ఉదయం ఏడు గంటలకే మమ్మీ అరుస్తుంది.
Welcome to my channel Pallavi Mouni nineteen. అందరూ వచ్చేసేయండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే యానిమేషన్ వీడియో, స్వాతంత్ర దినోత్సవం గురించి స్టోరీ చెప్తున్నాను. Let's go, వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఉదయం ఏడు గంటలకే మమ్మీ అరుస్తుంది. లక్ష్మీ కిచెన్లో నుంచి నడుచుకుంటూ, ఏరా లేసావా, ఇంకా పడుకొని ఉన్నావా? ఏంటి సమాధానం చెప్పట్లేదు? నేనే వస్తున్న ఆగు. లేవరా, ఇవాళ జెండా మందిరం, జెండా ఎగరవేయాలి.
అమ్మ నేను లేవను. ఎందుకంటే ఈరోజు స్కూల్లో క్లాసులు ఏమీ లేవు. అందుకని కాసేపు పడుకుంటాను.
కుదరదు, ఈరోజు స్కూల్లో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటారు, అందుకే స్కూల్కి వెళ్ళాలి. ఈరోజు కోసం ఎంతరో మహానుభావులు పోరాడారు. అందులో కొంతమంది పేర్లు చెప్తాను విను. రమేష్.
అవునా అమ్మా, ఎందరో పోరాడారా? అయితే చెప్పమ్మా వింటాను.
గాంధీజీ పూర్తి పేరు తెలుసా నీకు రమేష్?
తెలియదమ్మా, చెప్పు వింటాను.
గాంధీజీ అసలు పేరు మోహన్ దాస్ కరంచందు గాంధీజీ. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఇలాగ మొదలగు వారందరూ పోరాడారు మన దేశం కోసం.
అయితే నాకు ఒక కథ చెప్పమ్మా వింటాను. నేను తెలుసుకుంటాను.
అయితే రమేష్ ఓ చిన్న కథ చెప్తా విను. పంతొమ్మిది వందల ఇరవై కాలంలో దేశమంతా స్వాతంత్ర ఉద్యమ జ్వాలలో రగులుతుంది. విదేశీ వస్తువులను బహిష్కరించండి అని గాంధీజీ అందరికీ చెప్పాడు. ఓ చిన్న పల్లెటూర్లో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి గాంధీ గారి పేరు వినగానే గుండెల్లో ధైర్యం, ఆశ కలిగేవి. రామయ్య ఇంటికి వెళ్లి వస్త్రాలు సేకరించి ఊళ్ళోని బహిష్కరణ అగ్నిగుండలో వేశారు. ఆ రోజునుండి చరక తిప్పి కాటన్ వస్త్రాలు వేసేవాడు. తర్వాత సంవత్సరం నుండి ఆగస్టు పదిహేనున గ్రామంలో మొదటి స్వాతంత్రదినోత్సవాన్ని జరిపారు. జెండా ఎగురుతున్నప్పుడు రామయ్య కళ్లల్లో నీళ్లు, హృదయంలో ఆనందం. గాంధీజీ మాటల్లో ప్రేరణ పొంది స్వాతంత్ర దీపం వెలిగించి తన జీవితాన్ని గర్వంగా గుర్తించి గుర్తుచేసుకున్నాడు. అందుకే స్వాతంత్ర దినోత్సవం అనేది అన్ని పండుగల కంటే ఎక్కువ. అది మనకు బ్రిటిష్ నుంచి ఫ్రీడమ్ వచ్చిన రోజు ఇది.
అమ్మ, వాళ్ళు చాలా మంచి పని చేశారు కదా, విదేశీ వస్త్రాలను బహిష్కరించి వాళ్ల వస్త్రాలను వాళ్లే చేసుకున్నారు. అమ్మ, నువ్వు స్కూల్లో ఉన్నప్పుడు ఏమి చేసేదానివి స్వాతంత్ర దినోత్సవం రోజు?
రమేషు, మా స్కూలు మొత్తం రంగు రంగుల పూలతోటి మామిడాకులతోటి చాలా బాగుంటుంది. అలాగే మా హెడ్మాస్టర్ గారు జెండా ఎగరేస్తారు. జెండాపైకి వెళ్లి చక చక పూలు కొరుస్తాయి. ప్రసంగాలు మొదలవుతాయి. అందరం జై హింద్ అంటాము. అలాగే జనగణమన, వందేమాతరం కూడా పాడుతాము. కార్యక్రమం అయిపోయాక లడ్డూలు ఇస్తారు. అవి తీసుకొని మేము ఇంటికి వచ్చేశాము.
అమ్మ, అయితే నేను స్కూల్కి వెళ్తాను అమ్మా.
హోప్ ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కంటిన్యూ కావాలంటే చెప్పండి, స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
Thank you, thank you for watching.